ఇది కే గంగవరం మండలం పామర్రు గ్రామం దళితవాడ. నిజంగా ఈ దళితవాడను చూస్తూ ఉంటే ఈ దళిత ప్రజలు ఎలా బతుకుతున్నారో ఒకసారి అర్థమవుతుంది మనకి ఈ డ్రైన్ చూస్తే. ఈ దళితవాడ మధ్యలో ఉన్నటువంటి డ్రైను దాదాపు ఐదు సంవత్సరాల క్రితం క్లీన్ చేసిన డ్రైను ఈ రోజుకి క్లీనింగ్ లేక అన్ని రకాల వ్యర్థాలు కూడా దీంట్లో ఉండి చుట్టుపక్కల ఉన్నటువంటి గృహాల్లో ఉన్నటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ అనేక వ్యాధులతో అనేక వ్యాధుల బారిన పడుతూ నిరంతరం జీవిస్తున్నటువంటి సందర్భం ఇది. మరి ఈ కూటమి ప్రభుత్వం చాలా ఆర్భాటంగా గ్రామాల్లో మేము చాలా అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఈ దళిత వాళ్ళు కనిపించట్లేదా? ఈ దళిత బిడ్డలు పడేటటువంటి ఈ బాధ కనిపించట్లేదా? మరి ఈ బిడ్డలందరూ కూడా చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు ఇక్కడ, నిరంతరం వ్యాధి వ్యాధులతో బాధపడుతూ వీళ్ళ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి. గత ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితి, ఈ ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితి. మరి ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు వెంటనే ఈ పామర్రు గ్రామంలో ఉన్నటువంటి దళిత వార్డులో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్ ని క్లీన్ చేసి దీన్ని పూర్తిగా వ్యర్థాలను తొలగించి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఈ దీని యొక్క బారిన వ్యాధుల బారిన పడకుండా చేస్తారని చెప్పేసి అధికారులకి అలాగే ప్రజాప్రతినిధులకి తెలియజేయడం జరుగుతుంది. ఇది కానీ క్లీన్ చేయని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఈ దళిత బిడ్డల తరపున ఇక్కడే వారం రోజుల టైంలో కానీ క్లీన్ చేయకపోతే ఈ గ్రామంలో ఇక్కడే కూర్చుని అధికారులు వచ్చి క్లీన్ చేసే వరకు కూడా కదిలే ప్రసక్తి లేదు. మరి దీన్ని వెంటనే అధికారులు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అమ్మా.